AndhraPradesh private unaided school managements association ఆధ్వర్యంలో కర్నూలులో విద్యార్థులకు ప్రతిభ పరీక్షలు నిర్వహించారు. కర్నూలు నగరంలోని నలభై ఐదు ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులకు క్విజ్, డ్రాయింగ్, వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. నగరంలోని సెయింట్ జోసెఫ్ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థులను చదువులో చదువులతో పాటు వ్యక్తిత్వ వికాసం పెంపొందించేందుకు ఈ పోటీలు నిర్వహించామని ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు వాసుదేవయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో AndhraPradesh private unaided schools managements association నాయకులు జనార్దన్ రెడ్డి, రాజశేఖర్, పుల్లయ్య, శ్రీనివాస్ రెడ్డి, వాసుదేవయ్య, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
In quiz competition, the senior league, the second prize goes to Sri Shantiniketan School student.
షుగరా? దో బాబు చూడమ్మా, చూడండి.
After twelve fifteen, the lunch will be set for all. Um, veg. So please have your lunch. In senior list, the third prize goes to Credo the school. Reddy L. Charita, please come on the dais. The students have to come. We will send you the photograph to your school correspondent.
రెడ్డికి చెప్తాను, ఒకవేళ పోతున్నాం చెప్తాను.
Next.
Sir కొంచెం ఇటు జరగండి సార్, అట్లానండి.
Next consolation prize.
మిత్రులు, పాత్రికేయులు అందరూ కూడా దయచేసి please to get into the hall, please, and occupy the chairs. Thank you very much.
దిగ్విజయంగా చేసినందుకు ముందుగా అపుస్మా సభ్యులందరికీ నా అభినందనలు. ఏంటంటే మా మాంటిసోరీ పాఠశాలను స్థాపించి విద్యార్థులను గొప్పవారిగా తీర్చిదిద్దింది. సో ఈ సందర్భంగా మా పాఠశాలలో స్వర్ణ జరుపుతున్నాం. ఈ మధ్యనే గవర్నర్
యొక్క ఆధ్వర్యంలో పిల్లలకు వివిధ కేటగిరీల్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో గెలుపొందిన వారికి కర్నూలులోని సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజీలో బహుమతి ప్రదానం జరిగింది. దీనికి మా అపుస్మా ఫౌండర్ ప్రెసిడెంట్ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా స్టేట్ అడ్వైజరు పుల్లయ్య సార్ గారు, ఆ, సీనియర్ జాయింట్ సెక్రటరీ స్టేట్ శ్రీనివాస్ రెడ్డి గారు మరియు సిటీ మెంబర్స్ అందరూ కూడా హాజరు కావడం జరిగింది.
తల్లిదండ్రులు పిల్లలు ఉత్సాహంగా పాల్గొని బహుమతులు స్వీకరిస్తూ ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ కండక్ట్ చేస్తే పిల్లల్లో మనోధైర్యం పెరుగుతుంది, పిల్లల్లో ఈజీనెస్ డెవలప్ అవుతుంది, ఇంకా వాళ్ళు వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా సిటీ బాడీ వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా కూడా మళ్ళీ ప్లాన్ చేసుకొని దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నిస్తాము. నా పేరు వాసుదేవయ్య, కర్నూలు జిల్లా అపు.
ఈరోజు అపుస్మా కర్నూలు సిటీ ఆధ్వర్యంలో వివిధ రకాల పోటీలు నిర్వహించినటువంటి పోటీలలో గెలుపొందినటువంటి విద్యార్థులకు అవార్డు ప్రదానం జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా అపుస్మా పెద్దలు జనార్దన్ రెడ్డి సార్, పుల్లయ్య సార్ గారు, అట్లే జిల్లా అధ్యక్షులు శ్రీ వాసుదేవయ్య గారు, అలాగే state senior joint secretary Srinivas Reddy sir గారు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని చాలా పిల్లలకు అవార్డులు ప్రదానం చేసి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగినది. అలాగే విద్యార్థులు, తల్లిదండ్రులు, కరస్పాండెంట్ మిత్రుల సూచన మేరకు భవిష్యత్తులో ఈ పోటీలను మరింత గొప్పగా, మరీ ఎక్కువ స్థాయిలో బాగా చక్కగా ఆర్గనైజ్ చేసి అన్ని స్కూళ్ళలో కూడా ఈ పోటీలను జరిపేలా చూస్తామని చెప్పి మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాము.